Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vasavi cloth మార్కెట్లో ఉన్న Sri venkata raghavedra sareesలో ఉన్నామండి. ShopNo: 195 and 196 వస్తుంది. కంప్లీట్ wholesale షాప్ అండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా fancy sarees, boutique type of designer sarees collection, fancypattu sarees collection share చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉంటుందండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కి మీకు ఏ శారీస్ నచ్చినా కూడా పిక్ అయితే షేర్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది. ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. అండ్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం మీకు శారీస్ ఒకటే కాదండి, బ్లౌజ్ పీసెస్ అన్ని వెరైటీస్ కూడా ఉంటాయి. ఇక కలెక్షన్ చూసేద్దాం.
నమస్తే అండి, మాది Sri venkata raghavedra sarees, ShopNo: 195, 196, Vasavi complex. మీకు చాలా రోజుల తర్వాత ఆన్లైన్ కస్టమర్లకి చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము ఇంట్రొడ్యూస్ అవుతున్నాం. మీకు చాలా గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ ఆఫర్లో ఫస్ట్ ఐటమ్ మీకు.
ఓకే, ఈసారి అయితే సరికొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చామండి.
వాళ్ళ wholesale వాళ్ళకే ఇస్తామండి మ్యాక్సిమం. చూడండి wholesale రేట్లు అనమాట అంతా.
Okay,
ఇవన్నీ మొత్తం Fancy sarees అండి.
fancy sarees sir.
ఇది చాలా బాగుంటుంది.
Okay
విత్ శారీ విత్ మొత్తం లేస్ వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది.
ఓకే, శారీ మొత్తం కూడా మనకి ప్రింటెడ్ వస్తుందండి, foil design.
సింపుల్గా స్టోను గ్లిటర్స్ చాలా బాగుంటుందండి. ఇది పోయేది కూడా కాదు, చాలా ఫ్యాన్సీ ఐటమ్, చాలా బాగుంటుంది. ఇటు ఉన్న వాటిలో జార్జెట్ మీద వస్తుంది. ఇది వచ్చేసి Banaras blouse,
Okay, weaving blouse వస్తుందండి. అండ్ బోర్డర్ కూడా చిన్న మనకి లేస్ ఇస్తారు. ఫ్యాన్సీ వేర్గా ఉంటుంది.
మీటర్ వరకు వస్తుంది బ్లౌజ్ మీకు. శారీ 6.5 మీటర్ వస్తుంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసి 399 పడుతుందండి.
399.
399.
ఓకే, మన దగ్గర పెట్టుబడులకి అలా శారీస్ ఉంటాయండి?
పెట్టుబడులకి మా దగ్గర 150 నుంచి స్టార్టింగ్ ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు.
150.
శారీస్ ఐటమ్స్ చూపిస్తాను ఇంకా మీకు.
ఓకే, శారీ విత్ బ్లౌజ్ వస్తుందా 150?
100% sari with blouse.
okay
Without blouse saris అనేది వేరే ఐటమ్ ఉంటుంది, చూపిస్తాను అవి కూడా మీకు.
ఓకే
ఇందులో వచ్చేసి కలర్స్ చూపిస్తాను మీకు,
ఓకే, ఇవి ఎట్లా అండి? సెట్ వైజ్ తీసుకోవాలన్నా ఎట్లా ఇస్తారు?
ఎలా అయినా చూడొచ్చు.
ఎలా అయినా పర్వాలేదు. అండ్ ఇందులో కలర్స్ కూడా మనకి మంచి పేస్టల్ మ్యాచింగ్స్ వచ్చాయండి. జార్జెట్ మీద మనకి డిజైన్ వస్తుందన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ మీరు చూసుకోవచ్చు. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ షేర్ చేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. wholesale వాళ్ళకి వీడియో కాల్ ఉంటుందా సార్?
wholesale video call చేసుకోవచ్చండి, అంటే ఫ్రీ టైంలో అయితే చేసి కంఫర్ట్గా చేస్తాను నేను.
వీడియో కాల్ ఉంటుంది.
8 కలర్స్ వస్తుంది ఇలా ఇందులో 8 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
8 కలర్స్, 8 కూడా పేస్టల్ మ్యాచింగ్స్ అండి.
అవును చూడండి, ప్లెయిన్ శారీస్కి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది ఇలా సీక్వెన్స్ వర్క్తో.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఓకే,
ఈ క్లాత్ కూడా డిఫరెంట్ ఐటమ్ అండి, అంతా రెగ్యులర్ ఐటమ్ అయితే కాదు.
షిమ్మర్ మిక్స్ లాగా వస్తుందండి మీకు శారీ కూడా డిజైనర్ వేర్గా ఉంటుంది.
అవునండి, చాలా డిజైనర్ వేర్ అండి ఇది.
ఇవన్నీ ఇంకా blouse work concept sir?
Blouse concept, plain sari with blouse కాన్సెప్ట్తో వస్తుంది మీకు ఏదైనా కూడా.
Okay, మీకు వీటిల్లో సీక్వెన్స్ కాంబినేషన్ ఉంటాయి, థ్రెడ్ వర్క్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి, బ్లౌజెస్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి.
అవును, ఇంకా ఐటమ్ కూడా చూపిస్తాను. ఇదే స్టైల్లో ఇంకా ఉన్నాయి రకాలు.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. మీకు మంచి వాషబుల్లో డిజైనర్ వెరైటీ వస్తాయి ఇవన్నీ కూడా.
ఇవి కాస్ట్ ఎంత ఉండొచ్చు సార్?
ఇవి కూడా మీకు 399కే ఇచ్చేస్తాను.
399.
399.
Okay okay. ఇవి మనకి మార్కెట్లో 600 500 దాకా ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఇవి ఎట్లా అండి మనకి సింగిల్లో కలర్స్ ఉండవా? డిఫరెంట్.
సింగిల్లో కావాలని ఇస్తాను, సెట్ వైజ్ కావాలన్నా ఇస్తాను, మీకు ఎలా కావాలంటే అలా కస్టమర్స్కి.
ఇది మొత్తం మనకి బాందిని డిజైన్లో వస్తుందండి.
విత్ ఊల్ బార్డర్ కూడా చూడండి, అసలు బార్డర్తో సహా ఊల్ బార్డర్ వస్తుంది.
అండ్ బ్లౌజెస్ కూడా మనకి స్పెషల్గా ఉన్నాయన్నమాట. స్టోన్ వర్క్లో వస్తుంది ఇదైతే ఎల్లో కలర్కి, సేమ్ అందులోనే కనకాంబరం షేడ్. అండ్ వీటికి వచ్చి బ్లౌజ్ మనకి సెల్ఫ్లోనే కొంచెం లైట్ షేడ్ వస్తుందండి. కలర్స్ అండ్ ప్యాటర్న్స్ కూడా యూనిక్ వచ్చేసాయి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ షేర్ చేసేయండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. అండ్ బెటర్ బల్క్లో తీసుకునే వాళ్ళకైతే ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఓకే, ఇవి వెరైటీస్.
ఇదంతా ప్యాటర్న్ అండి ఇది.
ఓకే, ఇవి ఇంకా రన్నింగ్ పళ్ళు లాగానే కదండి, రన్నింగ్ పళ్ళు
రన్నింగ్ పళ్ళు కూడా మీకు రన్నింగ్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు,
ఒకటి మీరు చూడొచ్చు. ఓకే, ఎండ్లో మనకి చిన్న లేస్, శారీలో వచ్చిన లేసే వస్తుంది.
అంతే లేస్ వస్తుంది. సపరేట్ డిజైన్ ఉంటే ఏముండదు, running design with ending lace వస్తుంది.
Okay okay. And next variety అండి, హ్యాండ్లూమ్ sir.
ఇది హ్యాండ్లూమ్ printed అండి, అంతా మొత్తం handloom item, fancy item మొత్తం హోల్.
Okay okay, border weaving కదా, బోర్డర్ వీవింగ్.
అవునండి, బార్డర్ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి ప్రింటెడ్ అండి.
Okay, hand print.
Print కానీ ఏది ఎందులో ఏ వస్తువు ఏ క్లాత్ కూడా మిస్అండర్స్టాండింగ్ ఏమి ఉండదు, అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది.
Okay, మీకు ఏది పోవడం అట్లా ఏమి ఉండదండి.
పోవటానికి ఉంటే ఏమి ఉండదు. ఇది పళ్ళు చాలా సాఫ్ట్ ఉంటుందండి.
ఇది పళ్ళు, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. బ్లౌజ్ సూపర్ ఉందండి.
బ్లౌజ్ ఇందులో దాదాపు ఎన్ని కలర్స్ కూడా అన్ని కలర్స్ వస్తూ ఉంటాయి, డిజైన్స్ కలర్స్ మారుతూ ఉంటాయి.
ఓకే ఓకే, డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది.
అవునండి, రేట్ అయితే మీకు మీ ఓన్లీ ప్లెయిన్ ప్రింటెడ్ కాస్టే ఉంటుంది.
ఓకే,
మీకు ఇచ్చే రేటుకి 499కే ఇస్తాం మీకు, 499.
499 బెస్ట్ డీల్ అండి. ఈ ప్రైస్కి మనకి ఎక్కడా కూడా రాదనమాట. అందులోనూ మనకి బోర్డర్ చూసినట్లయితే జరీ వీవింగ్ బోర్డర్ వచ్చింది, చాలా బాగుంటుంది.
చూసారా, నారాయణపేట మీకు మార్కెట్లో ప్లెయిన్ శారీయే రాదు, అది విత్ ప్రింటెడ్ ఇస్తున్నాం
అవును, ప్రింటెడ్ వస్తుంది. ఈవెన్ ప్రింట్ కాస్టే అవుతుందండి మనకి 500 600.
మీకు, ప్రింట్ కాస్టే.
అండ్ డిజైన్స్ కూడా చాలా యూనిక్ ఉన్నాయి.
ఎన్ని చీరలు వేసి అన్ని డిజైన్స్ మారుతూ వస్తుంటాయండి.
అండ్ బోర్డర్ ఏదైతే కలర్ ఉంటుందో మనకు అదే బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు కూడా అలానే వస్తుంది. చూసినట్లయితే ఇది పళ్ళు పాట వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇస్తారు, ఇలా ఉంటుంది.
ఉందండి
మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి, ఇలాంటి కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి.
బ్లౌజ్. guntur వాళ్ళు అయితే లోకల్ వాళ్ళు అయినా కొంచెం రావాల్సిన దగ్గర చూడాలనుకునే వాళ్ళు ఐటమ్ దగ్గరకు వచ్చి చూస్తేనే మాకు ఇబ్బంది ఉండదండి.
అవును, ఎక్కువ కలెక్షన్ కూడా మీరు చూడగలుగుతారు.
అవును, ఎక్కువ చూడొచ్చు, ఇది ఒక్కటే చూడలేరు కాదు, ఇంకా చాలా రకాలు చూడొచ్చు మీరు.
కలర్ కూడా మంచి గ్రేకి పర్పుల్ కలర్ ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి కాంబినేషన్స్. అండ్ స్పెషల్గా పెట్టుబడులకి వాటికి కూడా చాలా బాగుంటాయి, కొంచెం పెద్దవాళ్ళకి పెట్టడానికి కానీ. ఎల్లో కలర్ అండి. ప్రతిదీ ఇంకా వీవింగ్ బోర్డరే మీకు. శారీ మొత్తం ప్రింట్ వస్తుంది, టూ సైడ్స్ వీవింగ్ బోర్డర్ వస్తుంది. 499 కదా సార్?
అవునండి, 499.
499. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ,
మీకు ఎవరు ఇవ్వలేని రేట్ అండి అది.
ఆరెంజ్ షేడ్ అండి.
ఇలాంటి ఐటెంలు ఎవరు ఇవ్వరు అసలు మీకు.
ప్రతిదానికి మీకు పళ్ళు అండ్ బోర్డర్ చేంజ్ అయిపోతూ ఉంటాయండి. ఇది నారాయణపేట స్టైలే వస్తుందండి. ఈవెన్ వీటిలో ఫ్యాబ్రిక్స్ మీకు ఐడియా ఉంటుంది కాస్ట్ ఎంత ఉంది అని.
ఫ్యాబ్రిక్ ఉంది మీకు మార్కెట్లో స్టార్టింగ్ చీప్ ఐటమ్ అంటేనే ఉంటాయి, చాలా రకాలు ఉంటాయండి.
అవును, క్వాలిటీ బాగుంది.
అలాంటి క్వాలిటీ మనం మెయింటైన్ చేసి మళ్ళీ మీకు అవును కస్టమర్లకి ఇబ్బంది పెట్టాం. కొంటే ఒకసారి కొంటే మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు పెడతారని వెయిట్ చేయాలి కస్టమర్ అనేవాళ్ళు.
ఇదైతే wholesale వాళ్ళకి కూడా మీరు మంచి ప్రాఫిట్తో చూసుకోవచ్చండి. ఇంకా వేటిలో కలర్స్ రావు కదా సార్, సింగిల్ సింగిల్ డిజైన్స్, single designs వస్తాయి.
అంతేనండి. మీకు 100 చీరలు తీసి 100 100 రకాలుగా వస్తుంటాయి, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే ఓకే. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, బ్లాక్ కాంబినేషన్లో మీకు ఓపెన్ చేస్తే ప్రతిసారి కూడా యూనిక్ అండి. ఇప్పుడు దీనికి పళ్ళు ఏమొస్తుంది సార్? గోల్డ్ కలర్ వస్తుందా?
ఇదండి, ఇదా ఇంకోండి
బ్లూ. ఓకే, గోల్డ్ వస్తుందండి. బ్లాక్ కాదు కదా సారీ, బ్లూ, నేవీ బ్లూ వచ్చింది.
గోల్డ్ సరీ, బ్లాక్ అయితే కాదు, navy blue.
Dark Navy blue, excellent ఉంది సారీ మాత్రం. ఇలా చూసుకోవచ్చు సారీ డిజైన్స్, బోర్డర్ కూడా చాలా ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉందండి.
హార్డ్ క్వాలిటీ అనేది మన దగ్గర మెయింటైన్ చేయమండి.
రఫ్ అసలు లేదు.
ఒకసారి మా దగ్గర మా షాపు చూసి వెంకట రాఘవేంద్ర శారీస్ ఆల్రెడీ కొన్న వాళ్ళకి తెలుస్తుంది ఆటోమేటిక్గా. చీప్ ఐటమ్ అనేది మెయింటైన్ చేయం ఫస్ట్ ఆఫ్ ఆల్. కొంచెం లేట్ అయినా ఐటమ్ క్వాలిటీ ఉంటేనే మనం అమ్ముతాం.
మంచి కలెక్షన్స్ షేర్ చేస్తున్నామండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. 499 షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ వస్తుంది. అండ్ ఇది వచ్చి బ్లాక్లో కాంబినేషన్, ఇది కూడా ఎక్సలెంట్ ఉందండి, డిజైన్ సూపర్ ఉంది. మీరు ఇవే బయట చూసినట్లయితే షోరూమ్స్లో 1500 అలా కంపల్సరీ ఉంటాయండి ఈ క్వాలిటీ.
మినిమం 1000, మినిమం 1500 అబవ్ ఉంటుంది పక్కా. ఆ ప్రింట్ చేసినందుకు తీసుకుంటారండి వాళ్ళు, ఓన్లీ పట్టు చీరల సెక్షన్ చేసేవాడు వర్కర్.
అవును. ఇది వైలెట్ కలర్ కాంబినేషన్, కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి అన్ని. పింక్, ఇదైతే గంగా జమున బోర్డర్ లాగా వస్తుందండి. డబల్ సైడ్ కూడా 2 కలర్స్ వస్తాయి మనకి బోర్డర్లో.
ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్ వస్తుంది ఈ చిన్న బార్డర్స్ పట్టు శారీస్ అనేది, దానికి సంబంధించిన ఐటమ్ ఇదంతా
ఎగ్జాక్ట్లీ మనకి పట్టు రెప్లికా లాగే ఉంటుందండి మీరు కట్టుకున్నా కూడా.
అంతే, సేమ్ అంతేనండి.
ఆ బోర్డర్ షైన్ కానీ డిజైన్ కానీ అంతా అలానే ఉంటుంది.
మల్టీ కలర్ బార్డర్, కింద ఒక కలర్ బార్డర్ వస్తుంది, పైన ఒక కలర్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
అప్డేటెడ్ ఐటమ్ అంతా.
ఇది కూడా అలానేనండి, గ్రీన్ పర్పుల్ పైన బోర్డర్. నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ బ్లాక్ అండి. ఇందులో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మీకు జస్ట్ శాంపుల్కి షేర్ చేస్తున్నాం కొన్ని ప్యాటర్న్స్ అయితే. డైరెక్ట్ విజిట్ చేస్తే మీరు వీటిలో కలెక్షన్ చూసి తీసుకోవచ్చు.
శాంపిల్ మాత్రమే చూపిస్తున్నానండి, చూడండి.
హ్యాండ్లూమ్ వెరైటీస్ లైక్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి.
మీకు ఇందులో కొత్త ఐటమ్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను, మీకు ఎక్కడ దొరకని ఐటమే,
అంటే చూడొచ్చు, లైట్ కలర్ మ్యాచింగ్లో వస్తుంది. లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉన్నాయి, మీకు అన్ని వెరైటీస్ ఉన్నాయండి.
అన్ని రకాలు ఉన్నాయి. శాంపిల్ మాత్రం చూపించాను, ఇంకా ఉన్నాయి తెప్పిస్తాను. కావాలంటే మీరు కస్టమర్ కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ వచ్చి చూడండి.
దీనికి పళ్ళు ఎలా వస్తుంది?
ఇంకోండి కాంట్రాస్ట్
ప్రతిదీ ఇంకా కాంట్రాస్ట్ స్ట్రైప్స్ వస్తాయండి పళ్ళు.
అంతేనండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, 499 shipping charge additional ఉంటుందండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి ఇది. హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది, white
okay, pure cotton అండి.
ప్యూర్ కాటన్ అండి వస్తుంది,
వైట్ మీద ఇలా హ్యాండ్ ప్రింటెడ్ డిజైన్స్.
వైట్ మీద వస్తుంది. అవును,
చాలా మంది ఇలా లైక్ చేస్తారండి వైట్ మీద హ్యాండ్ ప్రింటెడ్ డిజైన్స్ అలా.
బ్లౌజ్ పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా.
వైట్ వచ్చేస్తుంది.
అవును, క్లాత్ అయితే మనకు చాలా బాగుంటుందండి, ప్యూర్ కాటన్ అండి.
ఓకే, ప్యూర్ ఉంది. వీటిలో కలర్స్ ఎలా వస్తున్నాయి సార్?
కలర్స్ రావండి, డిజైన్స్ వైట్లో కలర్స్ ఏమి రావు, డిజైన్స్ వస్తాయి.
ఓకే, వైట్ మీద డిజైన్స్ మారుతాయి.
వైట్ మీద డిజైన్స్ మారుతాయి.
ఓకే ఓకే, ఇలా కలంకారీ ప్యాటర్న్ అండి ఇది వచ్చి. ఇంకా వీటిల్లో మనకి డిఫరెంట్ డిజైన్స్ వస్తూ ఉంటాయి.
అవును,
బేస్ వచ్చి వైటే ఉంటుంది, బట్ పైన డిజైన్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయండి.
ఇందులో ఒక డిఫరెంట్ ఐటమ్ ఏంటంటే మీకు ఇంకో డిఫరెంట్ ఐటమ్ చూపిస్తాను మీకు.
ఓకే, మనకి వీటిల్లో సింపుల్ ప్రింట్స్ ఉంటాయి, హెవీగా వచ్చే కలంకారీ డిజైన్స్ ఉంటాయి.
ఇదిగోండి, ఇలా ఉంది చూసారు కదా,
చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
శారీ ఇలా వస్తుంది.
ఇది పళ్ళునా?
ఇది పళ్ళు,
ఓకే, ఓ సూపర్ ఉందండి.
పళ్ళు ఇలా వస్తుంది. ఇలా బ్లౌజ్ సపరేట్, బ్లౌజ్ కూడా ఇదే కలర్తో వస్తుంది. పళ్ళు బ్లౌజు ఈ కలర్తో వస్తుంది.
పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే ఓకే,
ఈ శారీ మటుకు ఇలా వస్తుంది.
అండ్ శారీస్ ఓపెన్ చేస్తే మాత్రం చాలా బాగున్నాయండి. హ్యాండ్లూమ్ కలెక్షన్ కదా, సో కొంచెం ఫోల్డింగ్ ప్రాబ్లం అవుతుందని మీకు ఫుల్గా ఓపెన్ చేయట్లేదు. అండ్ ఇందులోనే ఇంకొక ప్రింట్ అండి, బర్డ్స్ ప్యాటర్న్ వస్తుంది.
కలర్స్ చెప్పా కదా, ఇదే కలర్ పళ్ళు కలర్ మారుతుంది.
పళ్ళు కలర్ మారుతుంది.
2 కలర్స్ ఉన్నాయి స్టైల్లో మీకు కావాలంటే.
ఓకే ఓకే, పళ్ళు మీకు వైటే కావాలి అన్నా అందులో డిజైన్స్ ఉన్నాయండి, లేదు కలర్స్ అన్నా ఉన్నాయి.
ప్లెయిన్ వైట్ కావాలన్నా ఇస్తాను, కాంట్రాస్ట్ కలర్స్ కావాలన్నా ఇస్తాను, మీకు ఎలా కావాలన్నా ఇస్తాను మీకు.
కలర్స్ కావాలన్నా ఇస్తారు. ఓకే, ఇప్పుడు దీనికి వైటే వస్తుందా సార్? కలర్ వస్తుంది, ఇది వైట్ వస్తుంది.
అవునండి, ఇది వైట్ వచ్చేస్తుంది.
ఓకే,
అంటే మొత్తం చూపిస్తే మీకు ఐడియా వస్తుంది ప్రాపర్గా.
అవును, ప్రింట్స్ మాత్రం చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది సేమ్ ప్రైస్ వస్తే ప్రైస్ మారుతుందా? సేమ్ ప్రైజే.
సేమ్ ఇది వచ్చేసి సేమ్ ప్రైస్ వస్తుంది,
ఓకే, 499లోనే వస్తుందండి ఈ సారీ కూడా.
499కే వస్తుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, బొటిక్ టైప్ కలెక్షన్ అనమాట.
బొటిక్ ప్యాటర్న్
స్కై బ్లూ shaded అండి.
షేడెడ్ మీద వస్తుంది, గోల్డ్ ప్రింటెడ్.
ఓకే
బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్,
ఓకే, శారీ మొత్తం గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. బోర్డర్ కూడా మనకి చూడండి ఎంత హెవీగా ఇచ్చారు. బ్లౌజ్ అయితే వర్క్ వస్తుంది, sari print blouse work వస్తుంది.
work sari print మొత్తం ఇలా వస్తుంది.
వాషబుల్ వెరైటీ నేనా sir? Okay
100% print guarantee. Print మాత్రం ఏ మాత్రం ఇబ్బంది ఉండదు అసలు.
okay okay. జనరల్గా ప్రింట్ అంటే మీకు చేతులు తగులుతుంది అట్లా అనుకుంటారు, అలా ఏం లేదు.
మార్కెట్లో ఆఫర్లు పెడతారండి. ఆఫర్లు ఎందుకు పెడతారు? క్వాలిటీని తగ్గట్టుగా పెడతారు. ప్రతిదీ మీరు 1000 రూపాయలు అమ్మే వస్తువు మీరు 200కే ఇస్తామంటే వాడు సుమ్మా వాడు ఇస్తాడా? ఎవ్వరు దానికి తగ్గ క్వాలిటీ ఇస్తాడు.
ఇప్పుడు ఇది ప్రైస్ ఎట్లా వస్తుంది?
ఇది వచ్చేసి 499 వస్తుంది.
499.
499 వస్తుంది.
ఓకే.
క్వాలిటీ కావాలనుకుంటే ఖచ్చితంగా వాడండి. మీకు ఏదైనా రేటు తక్కువ కావాలనుకుంటే అదర్ సెలక్షన్ చేసుకోండి అంతే.
ఓకే, కలర్స్ ఏమన్నా?
మా దగ్గర మాత్రం క్వాలిటీ పక్కా.
ఓకే, కలర్స్ వస్తుందా సార్?
కలర్స్ చూపిస్తాను.
ఓకే, ఇందులో కలర్స్ చూడొచ్చండి, అన్నీ కూడా మంచి కలర్స్ వచ్చాయి.
అవునండి,
గ్రీన్ కాంబినేషన్.
ఇంక బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుంది నీట్గా.
ఓకే, ఏదైనా మీకు ఆ కలర్లో లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ వస్తుందండి, షేడెడ్ వస్తుంది.
అవునండి, అవును.
Orange, beautiful orange, maroon border.
ఆరెంజ్కి maroon border, రేర్ కాంబినేషన్స్ వస్తాయి అలాగా.
అవును. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మీరు కట్టుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది శారీ అయితే.
గ్రే కలర్ చాలా బాగుంటుందండి.
గ్రే కలర్ అండి, light and dark. Next one pink, పింక్కి wine colour ఇచ్చి.
Wine
okay, and next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, ఎలోకి స్నఫ్ కలర్.
ఎల్లోకి స్నఫ్ కలర్ వస్తుంది.
Okay,
final blue colour already చూపించాం మీకు.
అన్నీ కూడా ట్రెండ్లో ఉన్న colour combinations.
full trend Colours అండి. మీకు ఎన్ని శారీ కావాలనుకుంటే పిక్ చేసుకుని పంపించండి, ఇబ్బంది ఏం లేదు.
399 ఓన్లీ అండి. Shipping 499.
4499, sorry 499 వస్తుంది అవును,
Okay, sorry, 499 shipping charge additional. Okay, sari quality కూడా చాలా బాగుందండి.
క్వాలిటీ యూజ్ వర్తబుల్ ఉంటుందండి.
వస్తుంది. అవును.
మనం 100 రూపాయలు పెడితే 100 రూపాయలు తగ్గట్టుగానే వస్తుంది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆన్లైన్లో కొన్నామని బాధపడకూడదు. తీసుకున్న తర్వాత మళ్ళీ ఎక్కడ దొరికిందా వెతుక్కుంటూ రావాలి మా దగ్గరికి మీరు. ఇది చూడండి,
ఇది కంప్లీట్ కూడా అసలు డిఫరెంట్ కలెక్షన్ అండి. బొటిక్ టైప్ శారీనా సార్?
శారీ ఓన్లీ మార్బుల్ అండి, ప్యూర్ మార్బుల్ జార్జెట్ వస్తుంది.
ఓకే, ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి.
ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. మీకు మార్కెట్లో ఫ్యాబ్రిక్ షాప్లో పర్ మీటర్ వచ్చేసి 150 అబోవ్ మినిమం ఉంటుంది.
ఓకే
బట్ మేమేంటంటే ఒక లంపులుగా కొని క్వాంటిటీగా కొని సార్. కలర్స్ చూడండి, ఒక్కొక్క కలర్కి 20 అయినా ఇస్తాం, 20 30 ఎన్నైనా వస్తూ ఉంటాయి కలర్స్.
ఓకే ఓకే, వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి.
అవును, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్. ఇందులో 2 టైప్స్ ఉన్నాయి.
ఓకే,
హ్యాంగర్
ఇది ఫస్ట్ కలర్ అండి. ఇలా శారీ మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. అందులో ఇది మనకు ఎన్ని కావాలి అన్నా అవైలబుల్లో ఉంటాయి. హోల్సేల్ వాళ్ళకి కావాలి అన్నా మీకు నెంబర్ ఆఫ్ పీసెస్ ఉంటాయి. ఓన్లీ శారీ అండి, ఈ ఐటమ్ మాత్రం మీకు ఓన్లీ శారీ వస్తుంది.
ఓన్లీ శారీ అనండి, బ్లౌజ్ రాదు.
డిజైన్ బ్లౌజ్ పేర్ చేస్తే సూపర్ ఉంటుంది.
ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి 499 వస్తుంది.
499. ఓకే, అండ్ కలర్స్ కూడా అన్నీ మనకి పేస్టల్ షేడ్స్ అండి, latest కలర్స్ ఉన్నాయి.
5.5 పక్కా వస్తుందండి కటింగ్ అయితే. 5.5 కటింగ్ అయితే పక్కా వస్తుంది, ప్రాబ్లం ఉండదు.
ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్ ఉంది, చాలా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ వైజ్గా. కస్టమైజేషన్ కూడా బాగుంటుంది, స్పెషల్లీ కస్టమైజ్ చేసుకున్నప్పుడు.
మెయిన్ బొట్టిక్ మాది ఆన్లైన్ మా దగ్గర వీడియో ఉంది, మీకు అది కూడా షేర్ చేస్తాను.
ఓకే,
కస్టమర్కి పంపిస్తే అతను బొటిక్ అతను చాలా బాగా చేసుకుంటుంది.
బొటిక్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి.
అవును,
ఇందులో షేడ్స్ అనమాట. పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ గ్రీన్ షేడ్ అండి, సీ గ్రీన్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వేర్ చేస్తే సూపర్ లుక్ వచ్చేస్తుందండి.
మీకు కావాలనుకుంటే బ్లౌజులు కూడా మా దగ్గర ఉంటాయండి.
అవునా? ఓకే.
బ్లౌజులు కూడా మీకు లాస్ట్లో, వీడియో లాస్ట్లో బ్లౌజులు కూడా సెట్ చేసి చూపిస్తాం బ్లౌజులు ఎలా ఉంటాయి అనేది.
ఓకే. 499 అండి ఈ ఐటమ్.
499 అండి ఇది.
అందులోనే ఇంకొన్ని కలర్స్ అండి. మీకు దగ్గర దగ్గర ఒక 10 కలర్స్ వస్తాయి.
ఇది ఒక ప్యాటర్న్ అండి.
ప్యాటర్న్ మారుతుందా?
ఇది షుబోరి ప్యాటర్న్.
ఓకే.
ఇది కలర్స్ కాదు, ప్యాటర్నే మారిపోతుంది, సంబంధం ఉండదు.
ఆహాహా! షిబోరియా? ఓకే. ఇది షిబోరి స్టైల్ వస్తుందండి.
అవునండి,
ఓకే. కలర్ కూడా బాగుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ రెండు సేమ్ వస్తాయండి.
As it is same xerox అండి.
మీకు డిజైన్ మారుతుంది అంతే.
కలర్ జిరాక్స్ తీసినట్టు అంతే ఏముండదు, క్వాలిటీ జిరాక్స్ కూడా ఉండదు, క్వాలిటీ అంతా ఒకటే వస్తుంది.
ఓకే. బ్యూటిఫుల్ కలర్ అండి. చీకుకి స్నఫ్ కలర్ ఇచ్చారు మ్యాచింగ్. ఆ మ్యాచింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. రేర్ కలర్ మ్యాచింగ్స్ అండి. ఇది ఇంకొక కలర్. నెక్స్ట్ గ్రీన్ షేడ్ అండి.
మీకు అర్థం కాని వాళ్ళు పిక్ అడగండి, పంపిస్తాం. శారీ పిక్ కావాలన్నా కంఫర్ట్గా పంపిస్తాం, మీకు ఇబ్బంది ఏం అర్థం కావాలని అవ్వలేదన్న వాళ్ళకి.
ఓకే. పిక్ షేర్ చేస్తారు. మీకు wholesale వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. మీరు
బట్ రేట్ అయితే బార్గెనింగ్ ఉండదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, మేము ఇచ్చే రేటు మినిమం 5% మార్జిన్తో మేము చూసుకునేది.
ఫిక్స్డ్ prices.
మార్జిన్స్ తక్కువ చేసుకుంటాం, క్వాంటిటీగా చూసుకుంటాం.
ఓకే. క్వాలిటీస్ బాగున్నాయండి.
మళ్ళీ కొంతమంది ఫోన్ చేసి ఇంకే తగ్గిస్తారు ఇంకా తగ్గిస్తారు అని అడుగుతుంటారు. బార్గెనింగ్ చేసి దయచేసి అడగద్దు. అంతకుమించి
ఓకే. ఇది ఇంకొక కలర్.
మేము ఇచ్చేది ఆన్లైన్లో పెట్టేది ఏంటంటేనే రూపాయి తక్కువ కోసం, పబ్లిసిటీ కోసం.
ఇవి ఇందులో సెకండ్ డిజైన్లో కలర్స్ అండి.
2 కలర్ 6 కలర్స్ వస్తాయి. ఇందులో 6 కలర్స్ ఉన్నాయి, అందులో 6 కలర్స్ ఉన్నాయి. Okay,
Okay. Next variety. And next variety అండి పట్టు.
ఫ్యాన్సీ పట్టు అండి ఇది.
ఓకే.
ఫ్యాన్సీ పట్టు వస్తుంది.
టిష్యూ కాంబినేషన్ అండి.
అవునండి, పెట్టుబడులకి, మ్యారేజ్ ఫంక్షన్స్కి బాగా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు తక్కువ రేటుకి ఇస్తున్నాం. అంటే మేము బల్క్లో కొనడం వల్ల మీకు తక్కువకి వచ్చింది. అదే తక్కువ రేటు మీ కస్టమర్కి ఇవ్వడానికి వస్తున్నాం. మేము కూడా 699కి ఇస్తాను.
ఓకే. 699.
699.
ఓకే. మనకి టిష్యూ పట్టు అండి. మీకు ఎలాంటి మిస్టేక్స్ ఏమీ ఉండవు.
పై చీర
బ్యాక్ ప్యాకింగ్లో వస్తాయి. విత్ బ్లౌజ్ వస్తుంది. Green shade. Okay.
Grey shade వస్తుందండి ఇది.
699 అండి.
699 వస్తుంది.
రెడ్ షేడ్. మనకి బోర్డర్స్ కూడా మీరు చూడొచ్చు, బిగ్ బోర్డర్స్ వస్తాయండి.
గ్రీను
గ్రీన్లో ఇంకొక కలర్ మెహందీ గ్రీన్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్ వస్తుంది.
ఒక్కొక్క కలర్కి 10 కావాలన్నా ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. సేమ్ డిజైన్ వస్తుందా sir?
Same design as it is xerox వస్తుంది, కలర్ మాత్రం మారదు.
Same design. Okay.
నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను.
ఓకే, అండ్ నెక్స్ట్ fancypattuలోనే ఇంకొక వెరైటీ అండి.
ఇది ఒక ఐటమ్ అండి.
ఓకే,
ఇందులో వచ్చేసి 4 కలర్స్ అవైలబిలిటీ వస్తుంది. ఇందులో కూడా అవును, మొత్తం వీవింగే, మీకు ఎక్కడ ప్రింట్ అనేది ఉండదండి.
కంప్లీట్ వీవ్ అండి, మీనాకారి వీవింగ్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చిన్న బుటీస్తో వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. అవును, ఇది కూడా మీకు 699కే ఇచ్చేస్తాను.
ఇది ప్రైస్ ఎలా ఉంటుంది సార్? 699లోనే ఉంటుంది.
699 సూపర్గా ఉంటుంది ఐటమ్ అయితే మాత్రం.
ఓకే, కుప్పడం ఫోల్డింగ్స్లో వస్తాయండి ఇవి. అండ్ ఇందులో కలర్స్ 4 కలర్ కాంబినేషన్స్ వస్తుందండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి.
fancypattu
okay, 1 gram అంటారు, దీనికి చాలా పేర్లు ఉన్నాయండి.
పేరుగా ఉంటుంది, టిష్యూ బేస్ వస్తుంది.
టిష్యూ బేసే కదా సార్ ఇది? ఓకే, టిష్యూ బేస్ ఇలా బిగ్ బోర్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ మీరు చూడొచ్చు, బర్డ్ ప్యాటర్న్ మీనాకారి వీవ్ వస్తుంది. పళ్ళు కూడా మనకి గోల్డ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. కలర్స్ చూడొచ్చు, డార్క్ గ్రీన్, 4 షేడ్స్ వస్తాయండి. ఇది సార్ ప్రైస్
ఇది మొత్తం ఏదైనా సరే 899 ఇస్తాను.
899.
899.
ఓకే, మీరు ఏ శారీ అయినా పిక్ చేసుకోవచ్చు, సింగిల్ శారీ 899.
ఏ శారీ అయినా పిక్ చేసుకోండి. మీకు 899లో మల్టిపుల్ డిజైన్స్ ఇస్తాను మీకు. ఇంకా
ఓకే, ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. పట్టు వెరైటీనేనా సార్?
డిజైన్స్ ఉన్నాయి, విత్ అందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇదే ఐటమ్ అంతా.
ఓకే, బిగ్ బోర్డర్స్లోనే ఉన్నాయండి. ఇది సిల్వర్ వీవ్ వస్తుంది. అది ప్రీవియస్ గోల్డ్ కదా, ఇది silver sir.
అవునండి, multi colours, multi colour weaving అంతే వస్తుంది.
ఆహా, okay, silver and gold రెండు వచ్చింది.
silver and gold కాంబినేషన్తో వస్తుంది.
Okay okay, గ్రీన్, వైలెట్, పింక్, ఇందులో కూడా మీకు 4 colours వస్తాయండి.
And red,
రెడ్. ఓకే, ఇది కూడా same price 899 అండి.
same price 899.
ఇంకొక డిజైన్, ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటాయండి. ఇది బేస్ మనకి సిల్వర్ వస్తుంది. And colours violet, red, green and pink. ఇది కూడా 4 కలర్ మ్యాచింగ్స్లో వస్తుందండి
అవునండి, గ్లామర్ ఇదే రేంజ్ ఇక్కత్ ఐటమ్ అండి. ఇది 899లోని ఇక్కత్ ఐటమ్.
899లో. ఓకే, ప్రీవియస్ బెనారస్ స్టైల్ అండి. ఇది ఇంకొక వెరైటీ అండి.
అవునండి, వెయిట్లెస్, అంతా వెయిట్లెస్ వస్తుందండి, బరువు వెళ్తూ ఉండదు.
ఇది ఒకసారి పళ్ళు చూపిద్దామా సార్? బ్లూ కలర్ అండి, ఆల్ ఓవర్ ఇక్కత్ డిజైన్, ఇలా బ్యూటిఫుల్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా హైలైట్ ఉంది.
బ్లౌజ్ sari మొత్తం weaving వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఓకే, all over sari లైట్ వెయిట్ ఉంటుందండి శారీ కూడా,
100% వెయిట్లెస్ అండి ఇది. మీకు చూపించే ఐటమ్ ఏ ఐటమ్ అయినా వెయిట్లెస్ ఐటమ్ లేకపోతే ఫ్రీ.
వెయిట్లెస్.
ఇంకా
ఓకే, అండ్ మనకి సింగిల్ డిజైన్లో colours yellow, blue, pink and beautiful bottle green colour అండి. ఇందులో కూడా 4 కలర్ చార్ట్ వచ్చింది. ఇది కూడా సేమ్ ప్రైస్లో వస్తుంది, 899, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
కలర్ చార్ట్. అవును అవును.
అండ్
మీకు ఇందులో ఇంకొక ఐటమ్ అండి, ఇదే స్టైల్ అంతా యాజ్ it is వస్తుంది, with work blouse వస్తుంది.
ఓకే, fancy variety వస్తుందండి. Okay, fancy variety with gap border కాంబినేషన్లో వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ బుటీస్ అండి అండ్ రిచ్ పళ్ళు.
పళ్ళు.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజ్ ఇస్తాను,
ఓకే ఓకే. వర్క్ బ్లౌజ్ అండి, stone work and zari work వస్తుంది.
work blouse. but rate అనేది కొంచెం మీకు పెరిగింది అనుకోవద్దు, ఇదే రేటుకి ఇస్తున్నాను మీకు, 899కే ఇచ్చేస్తున్నాను.
899. ఓకే. టూ సైడ్స్ కూడా చక్కగా వీవింగ్ బోర్డర్ వస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి 4 కలర్స్ ఉన్నాయండి. 4 కూడా బ్రైట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. బ్లూ అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇవి పెట్టుబడులకు కూడా మీకు బాగుంటాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. మనకి చూసేదానికి కూడా లుక్ చాలా బాగుంటాయి. Green and next one pink combination.
And pink, blue.
Okay, 4 colours.
Okay,
And 399లో ఇంకొక variety, plain sari,
399, 399. అవునండి, mouse cloth వస్తుంది, చాలా స్మూత్ మెటీరియల్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
sequence work blouse. Okay, and next ఇంకొక వెరైటీ అండి.
ఇది వచ్చేసి ఫుల్ కాపర్ జరీ అండి, అయోధ్య శారీస్.
ఓకే, చాలా సాఫ్ట్ ఉందండి శారీ మాత్రం.
టెంపుల్కి వెళ్ళాల్సిన వాళ్ళు అంటే ఎవరి గుడి వాళ్ళకి దేవుడే, అందరి గుళ్ళకి వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది కాపర్ జరీ.
బాగుంది. ఆల్ ఓవర్ కూడా కాపర్ జరీ అండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది, చాలా వెయిట్ లెస్.
అసలు వెయిట్లెస్ అండి, సిల్క్ శారీ కట్టినంత కంఫర్టబుల్గా ఉంటుంది.
దీనికి బ్లౌజ్ సెల్ఫ్ వీవ్లో వస్తుంది.
బ్లౌజ్
ఓకే,
మీటర్ ఫుల్ హ్యాండ్స్ దా కంఫర్టబుల్గా చూసుకోవచ్చు.
పెద్ద బ్లౌజే వచ్చిందండి.
అవును,
ఇది రేంజెస్ ఎట్లా?
ఇది మీకు ఇది ఆఫర్ అండి. అంటే ఆఫర్ అంటే అయోధ్య శారీస్గా పేరు పెట్టింది ఇది ఐటమ్. ఇది చాలా బాగుంటుంది. 900కి ఇస్తాను, 900 విత్ ఫ్రీ షిప్పింగ్తో.
900. ఓకే, ఈ ఒక్క ఐటమ్.
ఈ ఒక్క ఐటమ్ మటుకు ఫ్రీ షిప్పింగ్తో 900కే ఇస్తాను.
ఓకే,
ఇదే శారీ 50 కావాలన్నా సరే, 100 కావాలన్నా ఇస్తాను.
single colour.
Single sari single design.
Okay
ఒక గ్రూప్కి కావాలన్నా ఒక ట్రస్ట్కి కావాలన్నా కూడా ఇస్తాం.
ఓకే, బాగుందండి శారీ మాత్రం. మీకు వీడియోలో కంటే రియాలిటీ లుక్లో చాలా బాగుందండి. చక్కగా కాపర్ వీవ్ వస్తుంది, చాలా సాఫ్ట్ టెక్స్చర్ ఉంది. మీకు ఫినిష్ కూడా సూపర్గా ఉంటుంది,
ఒక రంగు తక్కువ ఉన్న వాళ్ళకి బాగోదని కానీ, రంగు ఉన్న వాళ్ళకి బాగుంటుందని కానీ అలా ఉండదండి. ఎవరి గ్రీన్ ఏ కలర్ పర్సనాలిటీ వాళ్ళకైనా మెజర్మెంట్స్కి తగ్గట్టు చాలా బాగుంటుంది.
ఎవరికైనా బాగుంటుంది. అవును. అండ్ ఆ జరీ షైన్ కూడా చాలా బాగుందండి, మనకి ప్యూర్ లుక్ వచ్చేస్తుంది. ఓకే, 900. ఈ ఒక్క ఐటమ్ మాత్రం free shipping.
Free shipping.
Okay,
మా దగ్గర శారీసే కాదండి, బ్లౌజెస్ ఈవెన్ 35 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి బ్లౌజెస్ అన్ని.
35 rupees.
35 rupees నుంచి 105 దాకా రకాలు ఉంటుంది.
Okay
బెనారస్ అన్ని రకాలు ఉంటుంది. బ్లౌజుల్లో లేని ఐటమ్ అంటూ ఉండదు. లంగాలు తప్ప బ్లౌజుల్లో బెనారస్ ఉంటుంది. కస్టమర్కి ఆఫర్గా అయితే మాత్రం బెనారస్ పెట్టుబడికి బెనారస్ 50 రూపాయలకే ఇస్తానండి. మే ఒక 80 point Banaras cloth 50 రూపాయలకి ఇస్తాను,
okay, వీవింగ్ బ్లౌజ్ అండి, ఓన్లీ 50 రూపీస్కే వస్తుంది.
50 రూపీస్కే ఇస్తాను.
ఓకే,
ఎన్ని బండిల్కి వచ్చేసి 12 పీస్ వస్తాయి.
చూపిస్తాను చూడండి ఒక్క నిమిషం. 50 రూపాయలు పెట్టుబడికి 100% వర్తబుల్.
బెనారస్ 80 పాయింట్స్ వస్తుందండి.
ఇచ్చినా వాడుకుంటారు, రీసైకిల్ అవ్వదు. అంటే ఇప్పుడు తక్కువలో 25-30 రూపాయలు చిన్న చిన్న ప్యాకెట్లు పెడతారు, అవి వీళ్ళు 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 వాళ్ళు పెడతారు, వాళ్ళు ఇంకోళ్ళు పెడతారు.
మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటారు.
అలా కాదు, ఇది వాడుకుంటారు. 100% వాడుకునేలా ఉండాలి మనం ఇచ్చిన వస్తువు. అది 50 రూపాయలండి, 80 పాయింట్స్.
ఓకే, 80 పాయింట్స్ వస్తుందండి.
అందులో మీటర్ కావాలన్నా కూడా ఉంది, మీటర్ కావాలన్నా ఇస్తాను, 80 కావాలన్నా ఇస్తాను.
ఓకే,
నెక్స్ట్ కలంకారీ ప్యాటర్న్, అవునండి, కాటన్ కలంకారీ వస్తుంది.
కాటన్ మీద వస్తాయి. ఓకే,
ఇది వచ్చేసి మీకు 65 రూపాయలకు వస్తుంది పర్ మీటర్, మీటర్ పక్కా.
మీటరా సార్? మీటర్. ఓకే,
80 పాయింట్లు కావాలన్నా ఇస్తాను, మీటర్ కావాలన్నా ఇస్తాను. పెట్టుబడికి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రస్తుతం అందరూ వాడుతున్నారు, అన్నీ ఇస్తున్నారు.
బాగున్నాయండి ఇవి కూడా, చక్కగా కాటన్ వస్తాయి.
ఇవి కావాలంటే ఎన్ని కావాలంటే ఇస్తాను, ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఎన్ని బండిల్స్ మొత్తం. ఈ స్టైల్కి మీకు శారీస్కి డిజైనర్ బ్లౌజులు సెట్ చేస్తాం, చూపిస్తాం కదా, ఇలా సెట్ చేస్తాం వాళ్ళకి కావాలనుకున్న వాళ్ళకి.
ఓకే, అచ్చా, ఓకే.
బ్లౌజ్
సెల్ఫ్లో కావాలంటే ఇలా వైట్ చూసుకోవచ్చు అండి. కాంట్రాస్ట్ అంటే మీరు పింక్ కానీ ఇంకా వేరే కలర్ ఏదైనా సరే మీరు వేరు చేసేయచ్చు.
కాంట్రాస్ట్ మనకి ఎలా కావాలంటే పెట్టుకోవచ్చు, కాంట్రాస్ట్ చేసుకోవచ్చు, మన ఇష్టం, మన చేతుల్లో పనిలేనండి. ఏదైనా సరే
ఓకే,
ఏదైనా వేరు చేసుకోవచ్చు.
ఇది weaving combination with digital print వస్తుందండి.
digital print వస్తుంది. ఈచ్ పీస్ వచ్చేసి 85 రూపీస్, 82కే ఇస్తాను మీకు, 82.
82.
బట్ బండిల్కి వచ్చేసి 15 పీస్ వస్తాయి, మీటర్ పక్కా.
ఓకే, ఇవి ఇప్పుడు ఈ శారీ తీసుకొని బ్లౌజ్ అట్లా ఏమన్నా ఇస్తారా సార్?
అడిగితే పంపిస్తాం, మ్యాచబుల్ బ్లౌజ్ పంపిస్తాం.
కావాలంటే మ్యాచ్ చేసి.
అంటే వాళ్ళకి తగ్గట్టుగా కష్టం, కానీ దానికి సెట్ అయ్యేది మాత్రం నేను ఇస్తాను అంతే.
ఓకే ఓకే,
మీరు మ్యాచింగ్ వేయాలంటే 100 పీస్ ఇచ్చిన ఆ మైండ్లో ఉన్న అర్థం కాదు మాకు కూడా.
అవునవును. ఇది 82 రూపీస్.
అవునండి, 82 రూపీస్ మీటర్ పక్కా, మీటర్ పక్కా వస్తుంది.
మీటరా సార్? మీటర్ పక్క. ఓకే, ఇలా ఇంక మీకు ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ మాత్రమేనండి.
బ్లౌజులో రకాలు చాలా ఉంటాయండి
మీకు పెట్టుబడులకి అలా కావాలంటే ఒకసారి అప్రోచ్ అయినా పిక్స్ షేర్ చేస్తారు, అలా అయినా మీరు చూస్ చేసుకోవచ్చు.
ఖచ్చితంగా.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.